ఉపయోగం లేదు. ఫలించే స్థితిలో కనుక నువ్వు ఉన్నట్లయితే ఆశీర్వాదము. యేసుక్రీస్తు ప్రభువారు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఎలా కనబడాలి అంటే ఫలించిన వ్యక్తిగా ఉండాలి. ఫలించటం అంటే ఏమనుకుంటున్నారు అసలు? లక్షలు వస్తేనే, బిల్డింగ్లు కడితేనే ఫలించటం కాదు. ఫలించే వ్యక్తి అంటే ఒక వ్యక్తి ప్రార్థన జీవితంలో గడిపే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రము.
హల్లెలూయా.
మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకలు ఉన్నప్పుడు ఐదుగురు కన్యకలు బుద్ధి లేని కన్యకలుగా ఉన్నారు. ఐదుగురు కన్యకలు బుద్ధి కలిగిన కన్యకలుగా ఉన్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఉందన్నమాట. బుద్ధి కలిగిన కన్యకలేమో సిద్ధపడి ఉన్నారు, బుద్ధి లేని కన్యకలేమో సిద్ధపడి లేరు. పెళ్లి కుమారుడు వస్తున్నప్పుడు సిద్ధపడిన వారేమో దేవుని ఎదుర్కొంటున్నారు వెళ్ళి, సిద్ధపాటు లేని వారేమో పరుగులు తీస్తున్నారు. ఇప్పుడు సిద్ధపాటు లేని వారు ఎలా ఉన్నారు అంటే ఎండిపోయిన స్థితిలో ఉన్నారు. సిద్ధపాటు లేని వారు ఎలా ఉన్నారంట?
ఎండిపోయి.
ఎండిపోయిన స్థితిలో ఉన్నారు. వారు సిద్ధపాటు లేకపోవడం గల కారణం ఏంటో తెలుసా? నిర్లక్ష్యము. నిర్లక్ష్యము కలిగి ఉండటం వలనే ఎండిపోతున్నారు. నిర్లక్ష్యము కలిగి ఉండమంటే వారిలో సిద్ధపాటు లేదు. వారి దివిటీలు ఆరిపోతున్నాయి. వారి సిద్ధులలో నూనె లేదు, ప్రార్థన లేదు. ప్రార్థన ఉంటే, ప్రార్థన అనే నూనె ఉంటే వెలుగుతూ ఉండేది. కానీ ఆ ప్రార్థన అనే నూనె లేకపోవడం వల్ల వారి దివిటీలు ఏమైపోయింది? ఆరిపోయింది.